హలో అండి.
బిగ్ బాస్ చూస్తున్నారా?
యాహ్! చూస్తున్నాను.
ఎలా అనిపించింది మీకు?
బావుంది. Last time Pallavi Prashanth and Shivaji గారిది చాలా నచ్చింది నాకు.
మైక్
ఆ! చాలా నచ్చిందండి వాళ్ళది.
ఈ సీజన్లో ఎవరు నచ్చారు మీకు?
సో సీజన్ 8 ఎలా అనిపిస్తుంది మీకు?
సీజన్ 8 అంటే కమింగ్
లేదు, ఆల్రెడీ వచ్చింది
రన్ అవుతుంది కదా.
వచ్చింది.
మేడం, 2 డేస్ నుంచి రన్ అవుతూ ఉంది.
రన్ అవుతుంది. ఓకే. ఓకే. దాంట్లో నేను ఎక్స్‌పెక్ట్ చేసిన వాళ్ళైతే రాలేదు.
మీకు ఎవరు రావాలనుకుంటున్నారు?
సో ఎవరినైతే ఎక్స్పెక్ట్ చేశారు మీరు?
నేను చూసిందైతే బర్రెలక్క వస్తుందనుకున్నాను.
హ్మ్.
ఓకే,
అండ్ పరేషాన్ బాయ్స్ నుంచి ఇమ్రాన్ అన్న కూడా వస్తారని అనుకున్నా నేను.
హ్మ్.
వాళ్ళకి ఆల్రెడీ కాల్స్ వచ్చి ఇట్లా క్యాన్సిల్ అయిందని కూడా నేను విన్నాను.
హ్మ్.
వాళ్ళు రాలేదు. సో, నేను కొంచెం డిసప్పాయింట్‌గా ఉన్నాను నేను.
ఎందుకంటారు? ఎందుకు?
ఏ కారణంతో రాలేదని అనుకుంటున్నారు?
అది నాకు తెలీదండి.
ఓకే, వైల్డ్ కార్డ్లో వస్తే ఒకవేళ
వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వచ్చా?
ఆ!
ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందా?
మీరు సపోర్ట్ చేస్తారా?
ఆ! తప్పకుండా ఉంది.
ఇప్పుడు ఉన్న వాళ్ళు మీకు ఎవరు నచ్చారు?
బేబక్క.
బేబక్క.
ఎందుకని?
ఎందుకని?
అంటే మేము గర్ల్స్‌కి సపోర్ట్ చేస్తాం కాబట్టి బేబక్క నాకు నచ్చింది.
కెమెరా వస్తుంది ఇందులో మరి బాగోదు ఉంది.
అంటే బాగా ఆడే వాళ్ళకి సపోర్ట్ చేయరా?
బాగా ఆడేవాళ్ళకి ఆబ్వియస్‌లీ సపోర్ట్ చేస్తా.
శేఖర్ బాషా గారు బేబాకి I love you చెప్పారని చెప్పేసి అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి? చెప్పారంటారా?
ఆయన అందరికీ రెగ్యులర్‌గా చెప్తూనే ఉంటారు. అది కామన్ అది.
అందరికీ చెప్తానంటారా?
అందరికీ రెగ్యులర్గా చెప్తాను.
అంటే బయట ఉన్న శేఖర్ బాషా గారు I'm fire, I'm the fire అని చెప్పేసి ఒక డైలాగ్ అయితే వేశారు.
చెప్తూనే ఉంటారు.
అంటే లావణ్య రాజ్భవన్ కేసులో లోపలికి ఎంత కామెడీ చేస్తున్నారు, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
హ్మ్. ఆ! యాహ్! అది వాళ్ళ పర్సనల్ అయి ఉంటది మేబీ. ఇంటర్వ్యూలో లైవ్‌లో చెప్పు ఇసిరేసింది కదా లావణ్య.
విష్ణుప్రియ గురించి ఎలా ఉంది?
విష్ణుప్రియ అంటే నా ఫేవరెట్ అమ్మాయి. సో, మంచిగా ఆడితే నేను తనకి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తా.
అంటే
బట్ లోపలికి వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ బాగా డల్ అయిపోయింది, అసలు దాని మీద మీ ఒపీనియన్?
ఓకే. అంటే డామినేషన్.
కాంబినేషన్
డామినేషన్.
అసలు దాన్ని ఇన్వాల్వ్ అయితేనే కదా డామినేషన్ చేయడానికి, ఇన్వాల్వ్ అవ్వట్లేదు కదా.
ఎవరున్నారబ్బా?
ఇన్వాల్వ్ అవుతుంది. తను ఇంకా కొంచెం
నైనికా గురించి మీ ఒపీనియన్? నైనికా డాన్సర్
డాన్సర్ 9
dancer Nainika. Okay. D.
D Nainika.
ఆ! Okay. She is good.
Nagamanikanta అంటే అందరికీ పుల్లలు పెడుతున్నారు కదా, సో దాని మీద మీ ఒపీనియన్ అసలు?
Nagamanikanta రెగ్యులర్‌గా తను చాలా యాక్టివ్‌గా ఉంటాడు. నాకు చాలా ఇష్టము.
అంటే అందరూ అంటున్నారు తను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అంటే ఏదైనా మరో పల్లవి ప్రశాంత్ లాగా చేస్తున్నాడని చెప్పేసి అంటున్నారు.
మరో పల్లవి ప్రశాంత్
మరో పల్లవి ప్రశాంత్ అంటే ఇంగా ముందుకు రావాలనుకుంటే ఏదో ఒకటి ఖచ్చితంగా చెయ్యాలి.
సో ఇప్పుడు మీ సోనియా గారు తెలుసు కదా, సో సోనియా గారు ఎక్కువగా గొడవ పెట్టుకుంటూ అంతా అంటే బిగ్ బాస్ హౌస్ మొత్తం గందరగోళం చేస్తున్నారని బాగా టాక్. సో
ఆర్జీ చూసినావు కదా,
ఆబ్వియస్‌లీ ఉంటది. గొడవ చేస్తేనే పబ్లిసిటీ వస్తదన్నది అలా
పాయింట్ ఆఫ్ వ్యూ
అంటే ఆర్జీవి గారు ఇన్ఫ్లుయెన్స్ అనుకుంటున్నారా?
కంటెంట్ తోటి ఎళ్ళిపోతుంటది. సారీ?
ఆర్జీవి గారు శిష్యురాలు కదా, ఆర్జీవి గారు ఇన్ఫ్లుయెన్స్ అంటాను.
ఇన్స్పిరేషన్.
ఆ! తెలీదు.
కుమ్మరంటి రావచ్చా?
ఇన్‌స్పిరేషన్.
కుమార్ ఆంటీ రావచ్చు అంటారు?
Thanks అండి.
కుమారి ఆంటీ.
ఆ!